హాయ్ అండి, ఈరోజు మీకోసం తూర్పు పడమర పార్ట్ 2. మరి కథలోకి వెళ్తే, రవిలో వచ్చిన ఈ మార్పు దేనికి సంకేతం అనుకుని బాధపడేది రమ్య. భర్తని మార్చుకుంటే చాలు తాము హ్యాపీగా జీవితాంతం ఉండవచ్చు అనుకుంటున్న రమ్యకి ఓ షాకింగ్ విషయం తెలిసింది ఓసారి. ఆ విషయమే భర్త నిలదీసి అడిగే ధైర్యం లేక ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు కూడా ఎప్పట్లాగే లేటుగా వచ్చాడు రవి. వంట చేసి అతను వచ్చి తింటాడేమో అని ఎదురు చూస్తూ ఉంది. అతను వెళ్ళి డ్రెస్ మార్చి పడుకోబోయాడు. అతన్నే గమనిస్తున్న రమ్య, రవి రండి భోజనం చేద్దురుగాని అని పిలిచింది. ఏంటి భోజనమా? నీ వంట తింటే అంతే సంగతులు, కడుపులో ఉన్న పేగులు సైతం బయటకు వచ్చేస్తాయి, అంత దరిద్రంగా ఉంటుంది నీ వంట అన్నాడు కొంచెం తూలుతూ. ఈ అలవాటు ఎప్పటినుంచి రవి అంది సూటిగా అతన్ని చూస్తూ. ఎప్పటినుంచో అడగాలనుకున్న ప్రశ్న అది. ఆ వార్త తెలిసి ఆమె ఇంకా షాక్లోనే ఉంది. అది ఈరోజు సమయం సందర్భం వచ్చింది కాబట్టి అడిగేసింది. ఏ అలవాటు అన్నాడు రవి తూలుతూనే. తాగటం ఎప్పటినుంచి అని అడుగుతున్నాం అంది తీక్షణంగా అతన్ని చూస్తూ. నీతో పెళ్ళికి ముందు నుంచే. ఏం నీకు చెప్పాలా నాకే అలవాట్లు ఉన్నాయో అని అన్నాడు. చెప్పాలి, ఎందుకంటే నేను నీ భార్యని, నీ అలవాట్లు అభిరుచులు తెలుసనే అనుకున్నాను ఇన్నాళ్ళు. కానీ నీకు చాలా అలవాట్లు ఉన్నాయని కొత్త కొత్తగా తెలుస్తుంది నాకు. ఈరోజు అన్నీ తెలియాల్సిందే. ఇవేనా ఇంకేదైనా అలవాట్లు ఉన్నాయా నీకు అంది గొంతు పెంచుతూ. ఏంటే నీకు చెప్పేది, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా, నోరు మూసుకుని ఉండు. తాగితే దేనికి చెప్పాలి? మొగుడు సంపాదించి పెడితే తేరాగా తిని తొంగడమే కాకుండా నన్ను ప్రశ్నిస్తున్నావా? నేను తెచ్చింది వండి పెట్టడమే నీ పని. నా కొడుక్కి ఓ పెంపుడు కుక్కల కాపలకాయి, అంతేకాని ఈ పని ఎందుకు చేస్తున్నావు, ఆ పని ఎందుకు చేస్తున్నావు అని ఎదురు ప్రశ్నలు వేయకు అంటూ ఆమె రెండు చెంపలపై కొట్టాడు. పుట్టిన ఇన్నాళ్లలో ఏ రోజు కూడా తన తల్లిదండ్రుల చేతిలో కానీ టీచర్ల చేతిలో కానీ దెబ్బ తిని ఎరగదు. అలాంటిది ఫస్ట్ టైం దెబ్బ తగిలేసరికి అవాక్కై ఉంది. చెంపలు రెండు ఎర్రగా కందిపోయాయి. రమ్యని కొట్టాక అతని అహం చల్లారి వెళ్ళి పడుకున్నాడు. కానీ రమ్య మాత్రం పడుకోకుండా ఏడుస్తూనే ఉంది. ఉదయం లేచి స్నానం చేసుకుని పూజ కార్యక్రమాలు నిర్వహించి టిఫిన్ చేసేందుకు వంటగదిలోకి వెళ్ళింది.
ఇంతలో పిల్లలు లేవటంతో వారిద్దరికీ బ్రష్ చేయించి స్నానం చేయించి పాలు కాచి చల్లార్చి ఇద్దరి చేత తాగించింది. అప్పటికి లేచిన రవి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి రమ్య వైపు చూశాడు. చెంపలు రెండు ఎర్రగా ఉన్నాయి. రమ్య దగ్గరికి వెళ్ళి, సారీ రమ్య, నైట్ కోపంలో ఏం చేస్తున్నానో తెలివిలేని తనంలో నిన్ను కొట్టాను అని హగ్ చేసుకున్నాడు. ఆ స్పర్శకే రమ్య అంతవరకు అనుభవించిన బాధంతా మర్చిపోయింది. అలా ఎంతసేపు ఉన్నారో వారికే తెలియదు. పిల్లలు అమ్మ అని పిలవటంతో ఈ లోకంలోకి వచ్చారు. రవి రెడీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. రవి మామూలుగా వచ్చే టైంకే వచ్చేవాడు అప్పటి నుంచి. పోనీలే, అతనిలో మార్పు వచ్చిందని సంతోషించింది రమ్య. కానీ ఆ మార్పు మూనాళ్ళ ముచ్చటగా మిగిలిపోతుందని తెలియదు. ఓసారి అమ్మ వాళ్ళు కొత్త ఇంట్లో దిగుతూ ఉంటే ముందు రోజు బయలుదేరుతూ, మీరు రావచ్చు కదండి అని అడిగింది రవిని. లేదురా, నాకు ఆఫీసులో పని ఉంది, నువ్వు వెళ్ళు, అత్తయ్య వాళ్ళకి నేను అడిగానని చెప్పు అంటూ కారెక్కించాడు. అబ్బా, మా ఆయన తాగటం మానేశాడు, నాతో ప్రేమగా ఉంటున్నాడు, ఇక సంతోషంగా నా జీవితం గడిపేయచ్చులే అనుకుంటూ తన ప్రయాణం సాగించింది. ఇంటి ముందు ఆగిన కారు నుంచి దిగుతున్న కూతురు మనవళ్ళను చూసి, రా తల్లి బాగున్నావా అంటూ ఎదురెళ్లారు రామారావు గారు. బాగున్నాను నానా, మీరెలా ఉన్నారు అంటూ తండ్రిని నవ్వుతూ పలకరించింది రమ్య. రారా బంగారు తండ్రి, తాతయ్య ఇంటికి వచ్చిందా చిట్టి వర్ధుని అంటూ కూతురి చేతిలో ఉన్న వర్ధుని ఎత్తుకున్నాడు. ఏం బంగారం, బాగున్నావా తల్లి అన్నాడు బుగ్గలపై ముద్దు పెడుతూ. ఆయన ముద్దు పెట్టగానే చేత్తో తుడిచేసింది వర్ధుని. ఏంట్రా తుడిచేశావు అన్నారు రామారావు గారు. చీ ఎంగిలి తాత అంది వచ్చిరాని ముద్దు ముద్దు మాటలతో. ఏంటమ్మా నీ కూతురు ముద్దు పెడితే తుడిచేసింది అన్నారు లోపలికి అడుగు పెడుతూ. దానికి ముద్దు పెడితే నచ్చదు నాన్న, ఎంగిలి అంటుంది. ఆశ్చర్యమేమిటంటే దాని తండ్రి పెట్టిన ముద్దు చెరపదు అంది నవ్వుతూ. ఎందుకంటే రవి వర్ధుని ముద్దు పెట్టుకున్నదే చాలా తక్కువ కాబట్టి అని మనసులో అనుకుంటూ. ఇంతలో మానస్ బుంగమూతి పెట్టుకుని నిలబడ్డా డోర్ దగ్గరే. వాడిని అలా గమనించిన రామారావు గారు, ఏంటి మానస్ అక్కడ నిలబడిపోయావు అన్నాడు. నేను అలిగాను తాత, ఆ హట్టు బుంగమూతి పెట్టుకున్నా అంటూ ఆ గుమ్మం దగ్గరే ఓ సైడ్ కూర్చున్నాడు. అవునా, ఎందుకు అలిగావు మానస్ బాబు అంటూ వెళ్ళి మానస్ ఎదురుగా నిలబడి అడిగాడు. మానస్ బాబు కాదు తాత, ఓన్లీ మానస్, కాల్మీ మానస్ అన్నాడు ఆ బుడ్డోడు. ఓకే మానస్, ఎందుకు అలిగారు మీరు అన్నారు రామారావు గారు.
మీరు రాగానే చెల్లినే పలకరించారు, తనని ఎత్తుకొని లోపలికి తెచ్చారు, నన్ను పలకరించలేదు. అందుకే I hurt అంటూ అప్పుడే స్కూల్లో చేరిన తెలివితేటలు సినిమాల్లోని డైలాగులు కలిపి చెప్పి బుగ్గల కింద రెండు చేతులు పెట్టుకుని కూర్చున్నాడు. వాన్నలా చూసిన రామారావు గారికి నవ్వొచ్చింది. సరే, మీ అలక తీరాలంటే నేనేం చేయాలి అన్నారు రామారావు గారు. నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్ళి మీ పక్కన కూర్చోపెట్టుకోవాలి అన్నాడు మానస్. ఓ సరే అంటూ మనవణ్ణి ఎత్తుకొని తీసుకుని వెళ్ళి తను కూర్చున్న సోఫాపై కూర్చోబెట్టారు. ఇప్పుడు మీ అలక తీరినట్టేనా అన్నారు రామారావు గారు. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు మానస్. ఇంకా తీరలేదా, ఇంకేం చేయాలి అన్నారు సందేహంగా. ముద్దు పెట్టుకోలేదు మరి అన్నాడు మానసు. మర్చిపోయాను మనవడా అంటూ వాడిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఏమ్మా బాగున్నావా, అల్లుడుగారు రాలేదా అంది అప్పుడే వంటగదిలో నుంచి వచ్చిన ప్రభావతి. హా బాగున్నానమ్మా, ఆయనకి ఆఫీస్లో వర్క్ ఉందని రాలేనని చెప్పమన్నారమ్మా. ఇదిగో మీ ఇద్దరికి పట్టుబట్టలు పంపించారు అంటూ ఒక కవర్ చేతికి అందించింది. మా అల్లుడు గారికి మేమంటే ఎంత ప్రేమ అనుకుంటూ కవర్ అందుకుంది ఆవిడ. కాసేపటికి అవని రాజేష్లు వచ్చారు కీర్తి కిరణ్లతో పాటు. అక్క ఎలా ఉన్నావే అంటూ అవని హత్తుకుని పలకరించింది రమ్య. బాగున్నాను రమ్య, నువ్వెలా ఉన్నావు? ఏంటి బాగా తగ్గిపోయావు? మా మరిది గారు డైటింగ్ చేయమన్నారా ఏంటి నవ్వుతూ అంది అవని. అదేం లేదక్కా, చాలా రోజులైంది కదా చూసి, అందుకే అలా అనిపించుండవచ్చు నీకు నవ్వుతూ సమాధానమిచ్చింది రమ్య. బావా ఎలా ఉన్నారు, ఎలా సాగుతుంది మీ వర్క్ అంది రమ్య రాజేష్ను చూసి. బాగుంది రమ్య, మా తమ్ముడు రాలేదా అన్నాడు ప్రభావతి ఇచ్చిన కాఫీ కప్ అందుకుంటూ. లేదు బావగారు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది ఆయనకు, అందుకే రాలేకపోయారని చెప్పమన్నారు. మీకు పిల్లలకు బట్టలు కూడా పంపించారు అంటూ అవని చేతిలో కవర్లు పెట్టింది. కవర్ అందుకున్న అవని ఓపెన్ చేసి అందులో ఉన్న చీర చూస్తూ, అబ్బా వంగపండు కలర్ చీర, ఈ మెడల్ చీర కొనమని మీ బావకి ఎన్నిసార్లు అడిగినా కొనలేదు. మా మరిది గారు ఆ మోడల్ చీర కొని పంపించారు, మేమంటే ఎంత అభిమానమో అనుకుంటే మురిసిపోయింది అవని. మరుసటి రోజు ఉదయం సాంప్రదాయ పద్ధతిలో గృహప్రవేశం జరిగింది. తర్వాత సత్యనారాయణ వ్రతం జరిగింది. వచ్చిన బంధువులందరూ రామారావు గారు మొత్తానికి ఓ ఇంటి వాడయ్యాడు, మీకేంటండి ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు అల్లుళ్ళు బంగారం, అందుకే ఇంత మంచి ఇల్లు కట్టారు అంటూ ఒకరు.
ఎందుకు కట్టరు? పెద్ద అల్లుడు ఆ సేంద్రియ వ్యవసాయమేమో ఏదో ఎలా చేయాలో, మంచి నాణ్యమైన పంట చేతికి అందాలంటే ఎలాంటి పద్ధతులు పాటించాలి అని చెప్తాడు. అతని సలహాలు తీసుకుని చాలామంది రైతులు లాభాలు సంపాదించారు. ఇక చిన్నల్లుడు ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తూ బాగానే సంపాదించారు. అత్తయ్య మామయ్యలను సొంత కుటుంబంలో చూసుకుంటాడు. ఇద్దరు అల్లుళ్ళు తలా ఒక చెయ్యి వేసి ఇంటిని కట్టించారు. ఇంత మంచి అల్లుళ్ళు ఉంటే ఏ అత్తమామలకు కూతురు కాపురం ఏమవుతుందో అన్న భయం ఉండదు. ఇలా తలా ఓ మాట అంటుంటే రామారావు దంపతులు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. అందరూ భోజనాలు పూర్తి చేసి వెళ్ళారు. అవని రాజేష్లు కూడా ఆ సాయంత్రమే వెళ్ళిపోయారు. రమ్య మరుసటి రోజు ఉదయం బయలుదేరింది. ఆమె ఇంటికి చేరేసరికి ఆమె గుండెలు బద్దలయ్యే ఓ దృశ్యం ఎదురైంది. రమ్య గృహప్రవేశం మరుసటి రోజు ఉదయం బయలుదేరింది. ఆమె ఇంటికి చేరేసరికి ఇంటిలో ఓ 10 మంది వరకు ఉన్నారు. వారంతా ఫుల్గా తాగుతూ తూలుతూ ఇల్లంతా చిందరవందరంగా చేశారు. మ్యూజిక్ సిస్టంలో వెస్టర్న్ సాంగ్ వేసి అందరూ గోలగోలగా ఆడుతూ పాడుతూ ఆడమగ తేడా లేకుండా ఒకరిపై ఒకరు పడుతూ డ్యాన్సులు వేస్తున్నారు. ఆ దృశ్యం చూసిన రమ్యకి కోపం బాగా వచ్చింది. తన ఇంటిని ఎంతో నీట్గా సర్దుకోవటం అలవాటు. ఓ పువ్వులా ఉన్న ఇంటిని చెత్త కుప్పలా చేసేసరికి కోపం, బాధ, చిరాకు కలగలిసి రవి అంది కోపంతో ఎర్రబన్న కళ్ళతో. ఓ అమ్మాయిని గట్టిగా వాటేసుకుని ఈ లోకాన్ని మరిచి డ్యాన్స్ చేస్తున్న రవి డ్యాన్స్ ఆపి మత్తుగా చూశాడు డోర్ వైపు. ఎదురుగా ఉన్న రమ్యని చూసి కాస్త తడబడినా వెంటనే ఏంటి, ఎందుకలా అరిచావు అన్నాడు మత్తుగా. ఏంటా, ఏంటిదంతా, ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంది కోపంతో. ఏంటే నోరు లేస్తుంది, నా ఇల్లు నాకు వచ్చినట్టు ఉంటా, నువ్వెవరు నాకు అడగటానికి అన్నాడు. నేనెవరా, నీ భార్యని, నీతో కలిసి 7 అడుగులు నడిచిన దాన్ని. నా ఇంటిని ఇలా ఒక డిస్కో తేర్లా మార్చితే నేను చూస్తూ ఊరుకుంటానా అంది. ఊరుకోకపోతే ఏం చేస్తావు, అసలే చేతకాని ఒక ఆడదానివి, మొగుడు సంపాదించి పెడితే తినటం పడుకోవటం తప్ప ఏం చేయలేవు, అలాంటిది నన్నే ఎదిరిస్తావా అంటూ తూలుతూ రమ్య దగ్గరికి వచ్చాడు రవి. ఈ హడావిల్లో అంతసేపు అక్కడ డ్యాన్స్ చేసిన అందరూ నెమ్మదిగా జారుకున్నారు, ఒక్కరు తప్ప. ఆ వ్యక్తికి ఇంకా తాగిన మత్తు తగ్గలేదేమో అక్కడే ఉన్న సోఫాపై కూర్చుంది.
తూలుతూ వచ్చిన రవి దగ్గర గుప్పుమంటూ వచ్చింది మందువాసన. అతన్ని పక్కకు నెట్టి ఇల్లు శుభ్రం చేయటంలో మునిగిపోయింది రమ్య. తనని పక్కకి నెట్టి పనులు చేసుకుంటున్న రమ్యని చూస్తే రవిలో సాధారణంగా ఉండే మగ అహంకారం తాగటం వల్ల కోల్పోయిన విచక్షణ వల్ల రమ్యకి ఎదురుగా వెళ్ళి, ఏంటే అడుగుతుంటే సమాధానం ఇవ్వాలని తెలియదా? నేను అడుగుతూనే ఉన్నాను, నువ్వేమో నన్ను పట్టించుకోకుండా పని చేసుకుంటుంటే నిన్నేమనాలి? ఎంత పొగరు నీకు అంటూ చెయ్యి గట్టిగా పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. ఆ చర్యకి రమ్య వెళ్ళి రవిపై పడబోతూ లాస్ట్ మినిట్లో తమాయించుకుని తన పనిలో మళ్ళీ నిమగ్నమైంది. పిల్లలిద్దరు బిక్కమొహం వేసుకుని చూస్తున్నారు. అమ్మ పాలు అంది వర్ధుని. ఓ 5 నిమిషాలు నాన్న అంటూ వంటగదిలోకి వెళ్ళింది. స్టవ్ మొత్తం దట్టిగా ఉంది. గబగబా దాన్ని తుడిచి ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్ తీసి పాలు కాచి పిల్లలిద్దరికీ ఇచ్చి ఇల్లు సర్దటంలో మునిగిపోయింది. బేబీ ఎంతసేపు, దాన్ని బయటకు పంపేయి. నా బర్త్డేకి పార్టీ మీ ఇంట్లో ఇస్తానంటే మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకుని వచ్చాను. ఈ సేల్స్ గర్లుతో ఎంతసేపు మాట్లాడతావు అంది అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని మత్తులో సోఫా పైన పడుకున్న అమ్మాయి. ఓ 10 నిమిషాలు బేబీ, ఈ సేల్స్ గర్లు పాత కస్టమర్లే, అందుకే వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొనమని ఒకటే నసపెడుతుంది అన్నాడు రవి. రమ్య చెవిలో ఆ మాట పన్నా కూడా తన పని తాను చేసుకుంటూ పిల్లలు తాగిన పాల గ్లాసులు కడిగి వారి డ్రెస్సులు చేంజ్ చేసి వారికి రూమ్లోనే ఆడుకోమని ఇంటిని ఫినాయిల్తో కడగటం మొదలుపెట్టింది. ఇంతలో చాలాసేపటి నుంచి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా తన పని చేసుకుంటున్న రమ్య వైపు కోపంగా చూసి, ఏ ఏంటే అడుగుతుంటే సమాధానం ఇవ్వాలని తెలియదా? అయినా రేపు వస్తానని చెప్పావుగా, మరి ఈరోజు ఎందుకు వచ్చావు అన్నాడు రవి. ఏం ఈరోజు రావటం వల్ల ఏమైనా అభ్యంతరమా? వెళ్ళిపోమ్మంటారా అంది పని చేసుకుంటూనే. అవును వెళ్ళిపో, నువ్వు నా ఇంట్లో ఉండకు అంటూ రమ్యని పైకి లేపాడు. తాగి ఏదో మాట్లాడుతున్నాడని తన పని చేసుకుంటున్న రమ్యని లాగి చెంప మీద ఒక దెబ్బ కొట్టి, పొమ్మన్నానా పో, నన్నే ఎదిరించి మాట్లాడే నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ క్షణమే ఇప్పుడే నా ఇంటి నుంచి బయటకు పో. నేను లేకుండా ఎలా బతుకుతావో చూస్తా. నేనేం చేసినా నోరు మూసుకొని పడుండాల్సింది పోయి నన్నే ప్రశ్నించే స్థాయికి ఎదిగావంటే నీకు నా ఇంట్లో స్థానం లేదు. పో బయటికి, నాకు బోల్డు పని ఉంది అని సోఫాపై ఉన్న వ్యక్తిని చూసి అన్నాడు.
నేనెందుకు వెళ్ళాలి? ఇది నా ఇల్లు, నా భర్త ఇల్లు. నేను బయటికి వెళ్ళేది లేదు అంది స్థిరంగా రమ్య. ఏయ్, వెళ్ళనడానికి నువ్వెవరు? ఇది నా ఇల్లు, నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో కట్టుకున్న ఇల్లు. ముందు బయటకు పో అంటూ రెక్క పట్టుకుని బయటకు లాక్కుంటూ వెళ్ళి ద్వారం అవతలికి తోశాడు. అంతవరకు తాగి ఏదో మాట్లాడుతున్నాడనుకున్న భర్త అలా చేసేసరికి రమ్య నిర్ఘాంతపోయింది. ఓ 10 నిమిషాల్లో ఒక బ్యాగ్ని పిల్లలిద్దరిని తీసుకుని వచ్చి, ఇదిగో నీకు సంబంధించిన వస్తువులు, నీతో నేను కన్న బిడ్డలు, నీ జ్ఞాపకాలు ఈ ఇంట్లో ఉండడానికి లేదు. ఓ ఆడది మొగుడు లేకుండా ఎలా బతుకుతుందో నేను చూస్తా. ఇన్నాళ్ళు రవి భార్య అని పేరు ఉంది. రేపటి నుంచి అందరూ భర్త వదిలేసిన ఆడది అంటూ సూటిపోటి మాట్లాడుతుంటే అప్పుడు నీకు తెలుస్తుంది మొగుడు విలువేంటో. భర్తకి ఎదురు చెప్తే భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలుస్తుంది. పిల్లలకి చదువు చెప్పించలేక, ప్రతిదానికి అమ్మా నాన్నలకు అడగలేక, పిల్లల అవసరాలు తీర్చలేక, అందరు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక సతమతమవుతావు చూడు. అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ. అప్పుడు ఆ క్షణం సారీ రవి, ఇంకెప్పుడు నీకు ఎదురు చెప్పను, నువ్వేం చేసినా ఎదురు మాట్లాడను, నీకు నచ్చినట్టు ఉంటా అని నా కాళ్ళ దగ్గరికి వస్తావు అన్నాడు రవి. రాను, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా నీ దగ్గరికి రాను. అలా అని మా వాళ్లకు భారం కాను. నీ నీడ కూడా నన్ను చేరని స్థాయికి చేరుతాం. ప్రతిసారి పనికి రాని ఆడదానివి అంటావు కదా, నేనేం చేయగలను చేసి అప్పుడు నీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నీ ఇంటి ఛాయలకు రాను అని అక్కడి నుంచి బయలుదేరింది. అది జరిగింది అని చెప్పటం ముగించింది. ఏంటి ఈ మాత్రం దానికే భర్త నుంచి దూరంగా ఉంటావా? ఈ రోజుల్లో ఫ్రెండ్స్తో ఎంతమంది పార్టీలు చేసుకోవటం లేదు, దానికోసం భర్తతో గొడవ పడతారా? మేం వెళ్ళి మాట్లాడతాం అంటూ ప్రభావతి లేచింది. అమ్మా, నీకు నేను సంతోషంగా ఉండటం కావాలా, భర్తతో కలిసి ఉండటం కావాలా? భర్తతో గొడవపడి ఇంటికి వచ్చానని అందరూ మాట్లాంటారని భయపడుతున్నావా అంది రమ్య తల్లిని చూసి. మీ అమ్మ బాధ అది కాదమ్మా, చిన్న కారణానికే నువ్వు రవితో దూరంగా ఉండటం కరెక్ట్ కాదని ఆమె ఉద్దేశం అన్నారు రామారావు గారు. అవును రమ్య, ఇలాంటివన్నీ ఈ రోజుల్లో మామూలే. సిటీలో జాబ్ చేస్తున్నాడు, కొన్ని పార్టీలు అటెండ్ కావాల్సి వస్తుంది. అంత మాత్రం చేత ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. ఓసారి ఆలోచించు అంది అవని. అవునరా, నువ్వు ఏ నిర్ణయమైనా చాలా ఆలోచించి తీసుకుంటావన్న నమ్మకం. ఈ విషయం గురించి మరోసారి ఆలోచించు అంది లహరి.
తనకి ఓ ఆలోచన జ్ఞానం ఉంది. మీరు తనని ఆలోచించుకొని. రమ్య, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నీ వెనక మేమున్నాం. ఈ నిర్ణయం వెనుక తన ఎన్ని నాళ్ళ సంఘర్షణ ఉందో అన్నాడు రాజేషు. అవునంటూ తల ఊపాడు అజయ్. సారీ అమ్మా, మీకు కొంతవరకే చెప్పాను. మొత్తం చెప్తే మీరు భరించలేరని ఈ కాస్త మాత్రమే చెప్పాను. కానీ ఆ రోజు జరిగింది మాత్రం వేరే అనుకుంది రమ్య. ఆమె ముఖ కవలికలు బట్టి ఆమె ఏదో దాచిందని రాజేష్కి అర్థమైంది. ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న రమ్య ఓ చిన్న కారణానికి ఇల్లు వదిలిపెట్టి రాదని ఏదో జరిగింది కానీ చెప్పకుండా దాచిపెట్టింది. ఏదైనా ఉంటే తనే చెప్తుంది. తనని అడిగి బాధ పెట్టడం ఎందుకు అని అడగలేదు. తనని బావలా కాకుండా ఓ అన్నలా చూసే రమ్య ఈ విషయం చెప్పలేదంటే ఏదో విషయం ఉంది అనుకున్నాడు మనసులో. రమ్య ముఖం చూస్తే ఏదో దాచిపెట్టినట్టు అనిపించింది రాజేష్కి. కానీ రమ్య తనంతట తాను చెప్పేంత వరకు ఆమెని అడగకూడదని అనుకున్నాడు రాజేషు. ఇంతలో రామారావు గారి ఫోన్ మోగింది. డిస్ప్లేలో చూస్తే రవి నెంబర్. ప్రభా, అల్లుడు గారు చేస్తున్నారే, ఇప్పుడు ఆయనకి ఏం సమాధానం చెప్పాలి అన్నారు రామారావు గారు కంగారుగా. అవునా, అల్లుడు గారు చేస్తున్నారా? ఏం చెప్పి ఆయన్ని సమాధానపరచాలి? పాపం అల్లుడు గారు ఎంత కంగారు పడుతున్నారు. ఏదో కొద్దిగా తాగి చిన్న మాట అని వెళ్ళిపో అంటే ఇది తగదునమ్మా అని వచ్చేసింది. దీని బుద్ధి గడ్డి తినింది. అంతా మన తలరాత, ఏం చేస్తాం? నాకివ్వండి, నేనేదో మాట్లాడతాను అంటూ ఫోన్ తీసుకుంది ప్రభావతి. హలో బాబు, బాగున్నారా? అమ్మాయి గురించి ఏదైనా తెలిసిందా నాయనా? మీ మామయ్య గారికి టెన్షన్లో బీపీ పెరిగిపోయింది. డాక్టర్ గారు వచ్చి మందులు ఇచ్చారు. కొత్త ఇంటికి రాగానే ఆయన పేషెంట్ అయిపోయారు. నీకు అమ్మాయి గురించి ఏదైనా బోగట్ట తెలిస్తే మా కబురు ఇవ్వు నాయనా అని రవికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది ప్రభావతి. ఫోన్ వంకే చూస్తూ ఉండిపోయాడు రవి. ఏంటి రవి అలా ఉండిపోయావు అంది రేఖ ఆశ్చర్యంగా. మా అత్తయ్య ఫోన్ లిఫ్ట్ చేసింది రేఖ. నేను రమ్య కోసం అడిగేలోపే ఏదేదో మాట్లాడి ఫోన్ పెట్టేసింది అన్నాడు రవి. నాకెందుకో మీ అత్తమామలకి రమ్య గురించి ఏదో తెలుసు అనిపిస్తుంది అంది రేఖ ఆలోచిస్తూ. చూడాలి, నిజం తెలిసి దాస్తున్నారా లేదా నిజంగానే ఆయనకి బాగలేదా అని అన్నాడు రవి గడ్డంపై చెయ్యి వేసి. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.